Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన కోసం బాబాగారు ఒక మంచి అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. బిడ్డ, నీ కోసమే ఈ యొక్క మాట చెబుతున్నాను. నీ చుట్టూ ఎంతో నకిలీ వాళ్ళు ఉన్నారు. ఆ నకిలీ వాళ్ళని తప్పించుకొని నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే తప్పకుండా నీ చుట్టూ ఉన్న నకిలీ వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరా అని నీకు తెలుస్తుంది. జీవితంలో ఒక్క విషయాన్ని పాటించు, సూటిగా మాట్లాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, ఎదురుగా మాట్లాడు. ఇలా ఉన్నప్పుడు తెలిసిపోతుంది బిడ్డ, నీ వాళ్ళు ఎవరో, నకిలీ పరాయి వాళ్ళు ఎవరో అని. నీ చుట్టూ నటిస్తూ నీ యొక్క మెప్పు పొందాలనో లేదా నీ నీ దగ్గర ఒక పని ఆశించో ఏదైనా సహాయం ఆశించో నీ చుట్టూ ఎవరు తిరుగుతున్నారన్న సంగతి నీకు తెలిసిపోతుంది. సూటిగా మాట్లాడి అది మాటల కఠినంగా ఉన్న నీ వాళ్ళనుకో ఖచ్చితంగా నీతోనే ఉంటారు. బాధపడ్డవారు, నకిలీ వారు, నీ మీద ప్రేమ లేని వారు దూరంగా వెళ్తారు. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదు. ఎవరైతే నిజాయితీగా నీ మంచి కోరుతూ నీకు నమ్మకంగా ఉంటారో వారే నీ వారని గుర్తుంచుకో. అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ వదులుకోవద్దు. కొన్నిసార్లు బతకడం కష్టం అనిపిస్తుంది కదా నీకు. ఎవరో గొంతు నలిపినట్లు అనిపిస్తుండొచ్చు. ధరించిన దుస్తులు కూడా ఊపిరి ఆడనివ్వకుండా చేసే అంత కష్టాలు నీ చుట్టుముట్టినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. శరీరంలో ప్రతి కణం అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. మనుషులందరి నుండి దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. మనకంటూ ఉన్నవారు ఎవరు, మనకంటూ మంచివారు, నిజమైన నమ్మకస్తులు మనవారుగా ఉంటే బావుణ్ణు అనిపిస్తూ ఉంటుంది. ఆత్మ ఎవరికి చెప్పుకోలేని బాధను వాళ్ళకి చెప్పుకొని కొంచెం సేద తీరాలి అనే భావన కలుగుతుంది. ఇదే సమయం అత్యంత కీలకమైన కఠినమైన సమయం బిడ్డ. మరొకరిపై అరిచి వారిని బాధ పెట్టలేక, బాధని ఎవరు అర్థం చేసుకోలేక, బాధని ఎవరితో చెప్పుకొని నువ్వు భరించలేక అల్లాడిపోతూ ఉంటావు కదా. అలాంటప్పుడు ఒకే ఒకటి చెయ్యి, మనశ్శాంతిగా ఈ సాయిని స్మరించు లేదా ప్రశాంతంగా నిద్రించు. తప్పకుండా నీ యొక్క చిరాకు, నీలోని బాధ, ఆవేదన అన్నీ కాస్త తగ్గుతాయి. అప్పుడు ప్రశాంతంగా ఆలోచిస్తే తర్వాత ఎవరు ఉన్నా లేకపోయినా నీ పని, అలాగే నీ కఠిన పరిస్థితులను దాటాల్సిన సామర్థ్యం అన్నీ నీకు వస్తాయి.
ఈ ఒక్క విషయం పాటించు. చిరాకులో ఉండి ఇతరులపై అరవడం, వారిని బాధ పెట్టడం చేయవద్దు. నిన్ను నువ్వు బాధ పెట్టుకోవద్దు. ప్రశాంతంగా నిద్రించు. తప్పకుండా నీకు ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అలా కాకుండా ఆ క్షణంలో నువ్వు బతకడమే కష్టమని ఎన్నెన్నో ఆలోచనలు చేసి నీ కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేక అల్లాడిపోయి నీ మనసుని నువ్వే గాయపరుచుకోవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా ఈ తప్పు చేయకు తల్లి. ఈ ప్రపంచంలో బతకాలి అంటే మంచితనంతో పాటు మొండితనం కావాలి. నువ్వు మంచివానివి, చాలా సున్నితమైన వానివి. కానీ మంచితనం సున్నితమైన ఉంటే నీ చుట్టూ నలుగురు చేరతారేమో, కానీ నీలో కొంచెం మొండితనం ఉంటేనే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు. మంచితనం మనుషుల మీద చూపించు, మొండితనం పరిస్థితుల మీద చూపించు. నీ యొక్క కఠిన పరిస్థితులు ఎలాంటివి ఎదురొచ్చినా వాటిని తప్పకుండా ఎదిరించే మొండితనాన్ని పెంచుకో. ఎవరి నుంచి ఏది ఆశించకు, ఎవరి దగ్గర ఏది కోరకు. అది నీకు ఆనందాన్ని చంపేస్తుంది. నీ ఆనందాన్ని రెట్టింపు చేసేది నీ ధైర్యం మాత్రమే, నీలోని ధైర్యం మాత్రమే. కాబట్టి నీ ధైర్యాన్ని మరింత పెంచుకునే విధంగా మొండితనంగా మారు. అప్పుడే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరడమే కాకుండా విజయాల మీద విజయాలు సాధిస్తావు. పూలలోని మకరందం, పూలలోని సుగంధం, మనిషిలోని యోగ్యత ఎంత దాచినా దాగవు కదా. కాబట్టి నీలోని మంచితనం నువ్వు చేసే సాయం ద్వారా, నువ్వు చేసే పుణ్యం ద్వారా ఖచ్చితంగా ఇతరులకి తెల తెలుస్తాయి. అలాగే నీలోని మొండితనం, అలాగే నీ యొక్క సామర్థ్యం అనేది నీ విజయం వల్ల తెలుస్తుంది. ఇతరులు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించుకో. అనంతమైన ఐశ్వర్యం నీలో ఉందని తెలుసుకో. ఎందుకంటే నీ జీవితం నువ్వు ఆనందంగా గడపాలి అంటే నిన్ను నువ్వు మంచి దృఢంగా మలుచుకోవాలి. నీలోని అనంతమైన శక్తి నీకు తెలవాలి. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుందని భావించు. అలాంటి అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. నువ్వు ఎంత మంచిగా అనుకూల ఆలోచనలు చేస్తే నీ చుట్టూ అనుకూలమైన వాతావరణం అలా ఏర్పడుతుంది. నీ భావనలే నీకు ఆశీర్వాదాలుగా మారుతాయి. అలా కాకుండా వస్తుందో రాదో, ఏమవుతుందో, నాకేమన్నా ఆపద లేదా నాకేమన్నా నష్టం జరుగుతుందా, కష్టం జరుగుతుందా, ఇలాంటి వ్యతిరేక ఆలోచనల వల్ల ఆలోచనల వల్ల నీ జీవితం మరింత కష్టంగా మారుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చాలా పాజిటివిటీ అనేది నువ్వు అలవర్చుకోవాలి. ఇక నువ్వు కోరుకున్నది దక్కలేదు అని బాధపడుతున్నావు కదా బిడ్డ, ఖచ్చితంగా నువ్వు అనుకున్నది వస్తుంది. కానీ ఎప్పుడు అన్నది నువ్వు ఎదురు చూస్తున్నావు. ఒక్కటి తెలుసుకో తల్లి, నీ వద్ద లేని దాన్ని పోగొట్టుకోలేవు. నీది కాని దాన్ని నీ వద్ద ఎప్పుడూ ఉంచుకోలేవు. నీ వద్ద ఉండాలని అనుకోని దాన్ని నీవు పట్టుకొని ఆపలేవు. కాబట్టి అది మనుషులైనా, వస్తువైనా, పరిస్థితులైనా ఏదైనా సరే నీది అన్న కాలం తప్పకుండా వస్తుంది. నీది కాని రోజున ఓపికగా ఉండాలి అంతే. ఓపికగా ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ ప్రపంచంలో వెలకట్టలేని రెండు సంపదలున్నాయి. ఆ రెండు సంపదలు నువ్వు కని తెలుసుకున్నావు అంటే జీవితంలో సంతృప్తిగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. అఖండమైన ఆనందం నీ సొంతమవుతుంది. అందులో మొట్టమొదటి మొదటి మొట్టమొదటిది మనశ్శాంతి. మనశ్శాంతి అనేది ఎవరికైతే ఉంటుందో వారు గొప్ప అదృష్టవంతులు. ఇక రెండవది సంతృప్తి. మనశ్శాంతి, సంతృప్తి ఈ రెండింటినీ నువ్వు కానీ సంపాదించావు అంటే, అంటే నువ్వు దాన్ని రెండింటినీ స్వీకరించావు అంటే అఖండమైన ఆనందం నీ సొంతం. దేంట్లో కూడా తృప్తి చెందాలి. ఉన్నదానిలో సంతృప్తి పడినప్పుడు ఆనందం తానుగా వస్తుంది. అలాగే మనశ్శాంతి. మనశ్శాంతి ఎప్పుడు దొరుకుతుంది? ఎప్పుడు దొరుకుతుంది అంటే ఇతరుల పనుల్లో, ఇతరుల విషయాలలో జోక్యం చేసుకున్నప్పుడు నీకు మనశ్శాంతి దొరుకుతుంది. ఎప్పుడైతే ఇతరుల సమస్యలలో కానీ ఇతరుల విషయాల్లో కానీ వేలు పెట్టినా, తలదూర్చినా ఆ రోజు నుంచే నీ యొక్క మనశ్శాంతి నాశనమవుతుంది అని గుర్తుంచుకో. ఈ జీవితం నీది, గెలవటం నీ పని, పడి లేవాల్సింది నువ్వే, బాధను భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఏదైనా సరే నీలోనే ఉంటుంది, నీ ఆలోచనలా ఉంటుంది. మారాల్సింది పరిస్థితిలో ఎదుటి మనిషో కాదు, ముందు నువ్వు మారాలి, నీ మనస్తత్వం మారాలి, నీ ఆలోచనలు మారాలి. అప్పుడే నీ జీవితం కూడా మారుతుంది. ఎవరి మనసు నొప్పించకుండా బతకడం ఒక యుద్ధం తల్లి. మంచివారు తప్ప ఇతరులు ఎవరూ దానిని చేయలేరు. సహనం, ఓపిక ఉన్నవారు తప్ప మరొకరు దాన్ని సాహసించలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దాన్ని ఆచరించలేరు. క్షమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దానిని పూర్తి చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు ఎప్పుడైతే అలవర్చుకుంటావో అప్పుడు నీ జీవితం అందంగా, ఆనందంగా మారుతుంది. భగవంతుడి అనుగ్రహం మారుతుంది. చెప్పాను కదా మొదట్లోనే, నీ యొక్క క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు, గొంతు నిలిమే పరిస్థితులు వచ్చినప్పుడు ఈ సాయి నామాన్ని ఒక్కసారి తలుచుకొని ప్రశాంతంగా నిద్రించు. నీకు మనశ్శాంతి దొరుకుతుంది. మంచి ఆలోచనలు వచ్చి ఏం చేయాలో తోచి నీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేది నువ్వే వెతుక్కోగలుగుతావు. ధైర్యం అనేది కూడా వస్తుంది. నిద్ర అనేది కొన్ని విషయాలను మర్చిపోయేలా చేస్తుంది. కొత్త విషయాలకు ధైర్యాన్ని నూరిపోసేలా చేస్తుంది. అందుకే కోప్పడకుండా, ఇతరుల మీద అరవకుండా, నిన్ను నువ్వు బాధించుకోకుండా ప్రశాంతంగా కాసేపు నిద్రపోయావు అంటే తప్పకుండా నీకు ఒక గొప్ప ఆలోచనే వస్తుంది బిడ్డ. దీనికి మించి నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంది కదా. నీ బాబా ఆశీర్వాదం నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.